నేనే మీకు ఎందుకు చెప్పాలని అంటే, డిఎల్ఎస్ఏ సెక్రటరీగా it's my duty. Act ప్రకారంగా DLSA and state legal service authorities at central level, at state level, DLSAs at district level, NALSA, National Legal Service Authorities national level, must act, coordinate with all district administration to see that the act will be implemented in proper perspective. మీకు ఈ యాక్ట్లో సంబంధించి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ విధమైనటువంటి మీకు ప్రాబ్లమ్స్ కానీ కొద్దిగా ఏమన్నా ఇబ్బందులు ఏర్పడినట్లయితే you are feel free to contact legal services. అది నేను నా వంతు చేయట్లేదు, చట్టంలో ఉన్నటువంటి బాధ్యత నేను చేస్తున్నాను. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుకొనుకోండి. నర్సారెడ్డి గారికి నాకు విన్నపం ఏమంటే, మీకు సెపరేట్ ప్రిమైసెస్ ఉంటే ప్లీజ్ ఇంకొకసారి we have another meeting with senior citizens also. I will come down and speak with the people of senior citizens with regard to all other steps. ఇంకొకటి, మెయింటెనెన్స్ తీసుకోవాలని అంటే చాలా యాక్ట్లు ఉన్నాయండి. సిఆర్పిసిలో పోతే 125 కింద తండ్రికి, తల్లికి, కొడుకుకు, బిడ్డకు, హిందూ మెయింటెనెన్స్ యాక్ట్లో కోడలికి, కోడలి నుంచి కూడా తీసుకోవచ్చు హిందూ మెయింటెనెన్స్ యాక్ట్లో. తర్వాత పర్సనల్ యాక్ట్లో ముస్లిమ్స్ నుంచి, సీనియర్ సిటిజన్ యాక్ట్లో అందరి నుంచి తీసుకోవచ్చు. కానీ ఒకే రకమైన ఒకేసారి తీసుకోవడానికి లేదు. అన్ని యాక్ట్లు ఒకేసారి నేను డబ్బులు తీసుకుంటే కుదరదు నాకు. మీరు ఏదైనా ఒక యాక్ట్కి కన్ఫర్మ్ అయి ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందని అంటే మీకు తెలియదని కాదు, కానీ మీ అవగాహన కొద్దిగా మేము పెంచినట్లయితే మనము ఈ ఇష్యూస్ను, అంటే సీనియర్ సిటిజన్షిప్ అనే senior citizens and parents welfare and measurements అనేటువంటి ఈ యాక్ట్ను మనం ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళినప్పుడు, జనాల్లో బాగా తెలిసినప్పటికీ తెలిస్తే దీన్ని చాలా వరకు మనము దీని యొక్క ఇంప్లిమెంటేషన్ మనం పక్కా చేయగలుగుతాం. మొన్న వాక్లతాన్ రోజు అనుకుంటా కదమ్మా, మనం వాక్లతాన్ చేశాం కదా 2 డేస్ బ్యాక్. ఆ రోజు మన లలిత కుమార్ గారు మీ అందరు వాళ్ళ చాంబర్లోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, అందరూ మగవాళ్ళే కనబడుతున్నారు, ఒక్కరు కూడా అమ్మాయి సీనియర్ సిటిజన్స్ లేడీస్ కనబడట్లేదు, ఉంటే తీసుకురాగలిగితే తీసుకురండి వాళ్ళు కూడా అన్నారు. ఆ మాట విని ఈరోజు.